Welcome to Acharya YouTube channel. Hi పిల్లలు, ఈరోజు మనం ఈ వీడియోలో ఐత్వంతో ఉన్నటువంటి గుణింత పదాలని నేర్చుకుందాం. నాతో పాటు నా వెనక మీరు కూడా చెప్పాలి మరి. రాకు యత్వము కింద ఐత్వము ఇస్తే రై, లాకి కొమ్మిస్తే లు రైలు. లాకు యత్వము కింద ఐత్వము ఇస్తే లై, నాకి కొమ్మిస్తే ను లైను. పాకు యత్వము కింద ఐత్వము ఇస్తే పై, రాకి కొమ్మిస్తే రు పైరు. వాకు యత్వము కింద ఐత్వము ఇస్తే వై, రాకి కొమ్మిస్తే రు వైరు. కాకు యత్వము కింద ఐత్వము ఇస్తే కై, కా కైక. రాకు యత్వము కింద ఐత్వము ఇస్తే రై, తాకి కొమ్మిస్తే తు రైతు. పాకు యత్వము కింద ఐత్వము ఇస్తే పై, నా పైన. సాకు యత్వము కింద ఐత్వము ఇస్తే సై, గ సైగ. బాకు యత్వము కింద ఐత్వము ఇస్తే బై, ట బయట. మాకు యత్వము కింద ఐత్వము ఇస్తే మై, దాకు దీర్ఘమిస్తే దా మైదా. లాకు యత్వము కింద ఐత్వము ఇస్తే లై, లాకు దీర్ఘమిస్తే లా లైలా. పాకు యత్వము కింద ఐత్వము ఇస్తే పై, ట పైట. మాకు యత్వము కింద ఐత్వము ఇస్తే మై, నాకు దీర్ఘమిస్తే నా మైనా. మాకు యత్వము కింద ఐత్వము ఇస్తే మై, కాకి కొమ్మిస్తే కు మైకు. మాకు యత్వము కింద ఐత్వము ఇస్తే మై, లాకి కొమ్మిస్తే లు మైలు. జాకు యత్వము కింద ఐత్వము ఇస్తే జై, లాకి కొమ్మిస్తే లు జైలు. లాకు యత్వము కింద ఐత్వము ఇస్తే లై, టాకి కొమ్మిస్తే టు లైటు. ఖాకు యత్వము కింద ఐత్వము ఇస్తే ఖై, దాకి కొమ్మిస్తే దు ఖైదు. కాకు యత్వము కింద ఐత్వము ఇస్తే కై, కాకు ఏత్వమిస్తే కే కైకే. యాకి గుడి పెడితే ఈ కైకేయి. తాకు యత్వము కింద ఐత్వము ఇస్తే తై, ద తైద. లాకి కొమ్మిస్తే లు తైదలు. తాకు యత్వము కింద ఐత్వము ఇస్తే తై, లా తైల. మాకి కొమ్మిస్తే ము తైలము. దాకు యత్వము కింద ఐత్వము ఇస్తే దై, వ దైవ. మాకి కొమ్మిస్తే ము దైవము. వాకు యత్వము కింద ఐత్వము ఇస్తే వై, ర వైర. మాకి కొమ్మిస్తే ము వైరము. వాకు యత్వము కింద ఐత్వము ఇస్తే వై, నా వైన. మాకి కొమ్మిస్తే ము వైనము.
వాకు యత్వము కింద ఐత్వము ఇస్తే వై, ఖ వైఖ, రాకి గుడి పెడితే రి వైఖరి. వాకు యత్వము కింద ఐత్వము ఇస్తే వై, దాకు ఏత్వమిస్తే దే వైదే, హాకి గుడి పెడితే హి వైదేహి. మాకు యత్వము కింద ఐత్వము ఇస్తే మై, నా మైనా, మాకి కొమ్మిస్తే ము మైనము. పాకు యత్వము కింద ఐత్వము ఇస్తే పై, స పైసా, లాకి కొమ్మిస్తే లు పైసలు. మాకు యత్వము కింద ఐత్వము ఇస్తే మై, సా కొమ్ము దీర్ఘమిస్తే సూ మైసూ, రాకి కొమ్మిస్తే రు మైసూరు. బాకు యత్వము కింద ఐత్వము ఇస్తే బై, రాకు దీర్ఘమిస్తే రా బైరా, గాకి గుడి పెడితే గి బైరాగి. మాకు యత్వము కింద ఐత్వము ఇస్తే మై, క మైక, మాకి కొమ్మిస్తే ము మైకము. నాకు యత్వము కింద ఐత్వము ఇస్తే నై, రాకి కొమ్మిస్తే రు నైరు, తాకి గుడి పెడితే తి నైరుతి. సాకు యత్వము కింద ఐత్వము ఇస్తే సై, కాకి గుడి పెడితే కి సైకి, లాకి కొమ్మిస్తే లు సైకిలు. కాకు యత్వము కింద ఐత్వము ఇస్తే కై, వాకు దీర్ఘమిస్తే వా కైవా, రా మాకు కొమ్మిస్తే ము రము కైవారము. కాకు యత్వము కింద ఐత్వము ఇస్తే కై, లాకు దీర్ఘమిస్తే లా కైలా, స మాకు కొమ్మిస్తే ము సము కైలాసము. కాకు యత్వము కింద ఐత్వము ఇస్తే కై, క కైక, లా కొమ్ము దీర్ఘమిస్తే లూ, రాకి కొమ్మిస్తే రు లూరు కైకలూరు. వా రాకి గుడి పెడితే రి వరి. పాకు యత్వము కింద ఐత్వము ఇస్తే పై, రాకు కొమ్మిస్తే రు పైరు వరి పైరు. పాకు యత్వము కింద ఐత్వము ఇస్తే పై, ర పైర, గాకు దీర్ఘమిస్తే గా, లాకి గుడి పెడితే లి గాలి పైరగాలి. పాకు ఏత్వమిస్తే పే the పేద, రాకు యత్వము కింద ఐత్వము ఇస్తే రై, తాకు కొమ్మిస్తే తు రైతు పేద రైతు.
సాకు యత్వము కింద ఐత్వము ఇస్తే సై, నాకి గుడి పెడితే ని సైని, కాకి కొమ్మిస్తే కు, డాకు కొమ్మిస్తే డు కుడు, సైనికుడు. భాకు యత్వము కింద ఐత్వము ఇస్తే భై ర భైర, వాకి కొమ్మిస్తే వు, డాకు కొమ్మిస్తే డు వుడు, భైరవుడు. వాకు యత్వము కింద ఐత్వము ఇస్తే వై త వైత, ర అనాకి గుడి పెడితే అని రణి, వైతరణి. మాకు యత్వము కింద ఐత్వము ఇస్తే మై, దాకు దీర్ఘమిస్తే దా మైదా. పాకి గుడి పెడితే పి, పీకి సున్నా పెడితే పిం, డాకి గుడి పెడితే డి పిండి, మైదా పిండి. మాకు యత్వము కింద ఐత్వము ఇస్తే మై ల మైల, వ రాకు సున్నా పెడితే రం వరం, మైలవరం. వాకు యత్వము కింద ఐత్వము ఇస్తే వై, దాకి గుడి పెడితే ది వైది, క మాకి కొమ్మిస్తే ము కము, వైదికము. మాకు యత్వము కింద ఐత్వము ఇస్తే మై, కాకి కొమ్మిస్తే కు మైకు, పాకు దీర్ఘమిస్తే పా, డాకి గుడి పెడితే డి పాడి, డీకి సున్నా పెడితే డిం పాడిం, దాకి గుడి పెడితే ది పాడింది, మైకు పాడింది. మాకు యత్వము కింద ఐత్వము ఇస్తే మై, నాకు దీర్ఘమిస్తే నా మైనా. కా కొమ్ము దీర్ఘమిస్తే కూ, సాకి గుడి పెడితే సి, సికి సున్నా పెడితే సిం, కూసిం, దాకి గుడి పెడితే ది కూసింది, మైనా కూసింది. సాకు యత్వము కింద ఐత్వము ఇస్తే సై, కాకి గుడి పెడితే కి సైకి, లాకి కొమ్మిస్తే లు సైకిలు, పాకు యత్వము కింద ఐత్వము ఇస్తే పై నా పైన, సైకిలు పైన. సాకు సున్నా పెడితే సం, చాకి గుడి పెడితే చి సంచి, సైకిలు పైన సంచి. వాకు యత్వము కింద ఐత్వము ఇస్తే వై, రాకి కొమ్మిస్తే రు వైరు, పాకు యత్వము కింద ఐత్వము ఇస్తే పై నా పైన, వైరు పైన. కాకు దీర్ఘమిస్తే కా, కాకి గుడి పెడితే కి కాకి, బాకు దీర్ఘమిస్తే బా వ బావ, కాకి బావ, వైరు పైన కాకి బావ. మాకు యత్వము కింద ఐత్వము ఇస్తే మై, సాకొమ్ము దీర్ఘమిస్తే సూ మైసూ. రాకు కొమ్మిస్తే రు మైసూరు. మా హాకు దీర్ఘమిస్తే హా మహా. రాకు దీర్ఘమిస్తే రా. జాకు కొమ్మిస్తే జు రాజు మహారాజు. మైసూరు మహారాజు. బా డాకి గుడి పెడితే డి బడి. కాకి గుడి పెడితే కి బడికి. టాకు యత్వము కింద ఐత్వము ఇస్తే టై. మాకు కొమ్మిస్తే ము టైము. బడికి టైము. ఆ యాకి గుడి పెడితే ఈ అయ్యి. నా దాకి గుడి పెడితే ది నది అయినది. బడికి టైము అయినది. రాకు యత్వము కింద ఐత్వము ఇస్తే రై. లాకి కొమ్మిస్తే లు రైలు. బాకు సున్నా పెడితే బం. డాకి గుడి పెడితే డి బండి. రైలు బండి. క దాకి గుడి పెడితే ది కది. లాకి గుడి పెడితే లి లీకి సున్నా పెడితే లిం. దాకి గుడి పెడితే ది కదిలింది. రైలు బండి కదిలింది. మాకు యత్వం కింద ఐత్వం ఇస్తే మై. లాకు కొమ్మిస్తే లు మైలు. దాకొమ్ము దీర్ఘమిస్తే దూ. రాకు సున్నా పెడితే రం దూరం. మైలు దూరం. నా డాకి గుడి పెడితే డి నడి. చాకి గుడి పెడితే చీ. చీకి సున్నా పెడితే చిం. దాకి గుడి పెడితే ది చింది. నడిచింది. మైలు దూరం నడిచింది. రాకెత్వము కింద ఐత్వము ఇస్తే రై. లాకి కొమ్మిస్తే లు రైలు. కాకు యత్వము కింద ఐత్వము ఇస్తే కై. క కైక. లా కొమ్ము దీర్ఘమిస్తే లూ. రాకి కొమ్మిస్తే రు లూరు. కైకలూరు. దాకు దీర్ఘమిస్తే దా. టాకి గుడి పెడితే టి దాటి. టీకి సున్నా పెడితే టిం దాటిం. దాకి గుడి పెడితే ది దాటింది. రైలు కైకలూరు దాటింది. సాకు యత్వము కింద ఐత్వము ఇస్తే సై. కాకి గుడి పెడితే కి సైకి. లాకి కొమ్మిస్తే లు సైకిలు. పాకు యత్వము కింద ఐత్వము ఇస్తే పై సైకిలుపై. రాకెత్వము కింద ఐత్వము ఇస్తే రై. తాకు కొమ్మిస్తే తు రైతు. సైకిలుపై రైతు.
పాకు దీర్ఘమిస్తే పా, మాకు కొమ్మిస్తే ము పాము. మాకు కొమ్మిస్తే ము, మూకు సున్నా పెడితే ముం, గాకి గుడి పెడితే గి ముంగి, స ముంగిస, కు ముంగిసకు, పాము ముంగిసకు. వాకు యత్వము కింద ఐత్వము ఇస్తే వై, ర వైర, మాకు కొమ్మిస్తే ము వైరము, పాము ముంగిసకు వైరము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన AchAryA ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.